ఈ విండీస్ వీరుడు ఊచకోతకు వరుసగా 6, 6, 4, 6, 6, 0, 4 వచ్చాయి. చెన్నై బౌలర్లలో పతిరన 3 వికెట్లు, కరణ్ నూర్ తలో వికెట్ తీశారు. ఇక ఈ మ్యాచ్లో సీఎస్కే బౌలర్ ఖలీల్ అహ్మద్ చెత్త రికార్డు మూటగట్టుకున్నాడు. ఐపీఎల్తో పాటు టీ20 క్రికెట్ చరిత్రలో చెన్నై సూపర్ కింగ్స్తో జరుగుతున్న మ్యాచ్లో ఆర్సీబీ 213 పరుగులు చేసింది. ఓపెనర్లు విరాట్ కోహ్లీ, బెతెల్ ఆకాశాన్నే హద్దుగా చెలరేగారు. సీఎస్కే బౌలర్లు ఊచకోత కోస్తూ పరుగులు సాధించారు. కానీ ఆ తర్వాత వచ్చిన బ్యాటర్లు ప్రభావం చూపలేకపోయారు. చివర్లో షెపర్డ్ హాఫ్ సెంచరీతో విధ్వంసం సృష్టించారు. ఖలీల్ వేసిన 19వ ఓవర్లో ఏకంగా 33 పరుగులు బాదారు. ఈ సీజన్లో ఒకే ఓవర్లో ఇదే అత్యధిక స్కోర్ కావడం విశేషం. ఈ విండీస్ వీరుడు ఊచకోతకు వరుసగా 6, 6, 4, 6, 6, 0, 4 వచ్చాయి. చెన్నై బౌలర్లలో పతిరన 3 వికెట్లు, కరణ్ నూర్ తలో వికెట్ తీశారు. ఇక ఈ మ్యాచ్లో సీఎస్కే బౌలర్ ఖలీల్ అహ్మద్ చెత్త రికార్డు మూటగట్టుకున్నాడు. ఐపీఎల్తో పాటు టీ20 క్రికెట్ చరిత్రలో 3 ఓవర్లలోనే 65 పరుగులు సమర్పించుకున్న తొలి బౌలర్గా నిలిచాడు. ఇతను వేసిన 19 ఓవర్లో 33 రాబట్టాడు బెంగళూరు బ్యాటర్ షెపర్డ్. అలాగే 14 బంతుల్లో ఫాస్టెస్ట్ అర్ధ సెంచరీ నమోదు చేసి రికార్డులోకి ఎక్కాడు షెపర్డ్. ఈ లిస్టులో జైస్వాల్, కేఎల్ రాహుల్ మొదటి 2 స్థానాల్లో ఉన్నారు.